ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రజలారా, ఈ దినాలలో జ్ఞానము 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 అని జ్ఞానాన్ని ప్రకటిస్తారు కానీ జ్ఞానము లేకుండా అయిపోతుంది. జ్ఞానము లేకుండా అయిపోతుంది. జ్ఞానము లేకుండా నా ప్రజలు చెరపట్టబడుచున్నారు అని దేవుడు చాలా బాధపడ్డాడండి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ దినాలలో స్వార్థం ఎక్కువైంది, మొత్తం స్వార్థపరులైపోయారు. కనుక సేవకుల పట్ల కానీ, సేవ పట్ల కానీ, క్రైస్తవ సమాజం పట్ల కానీ అసలు శ్రద్ధ వహించేవారు లేనే లేరండి. అందుకనే ప్రకటనలో ఏమని రాయబడి ఉందంటే, నా నిమిత్తము ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్తారు అంటే పరలోక రాజ్యములో కానీ భూమి మీద కానీ ఎవ్వరు కూడా లేనందున ఈ వార్తను ప్రకటించినటువంటి దూత ఏడుస్తుండగా, నేనున్నాను, నన్ను పంపు అని యేసు క్రీస్తు దేవుల్లో ఒక భాగముగా ఈ లోకానికి వచ్చి ప్రజలందరి కొరకు కొట్టబడి, గాయపరచబడి, మాంసముద్దముగా మార్చబడి తన సరక్తము ఆఖరి పట్టు వరకు చిందించి మానవులకు గొప్ప రక్షణ దయచేశాడు. కనుక ఈ దినాల్లో దేశంలో జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, క్రైస్తవుల పట్ల పాటుపడేవారు చాలా తక్కువ అయిపోయారు. చాలా కాదు, లేనే లేరండి. కనుక మన హైదరాబాదు ప్రాంతంలో PV Hohanu garu క్రైస్తవత్వం పట్ల చాలా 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 శ్రద్ధ కలిగిన వాడుగా ఉన్నాడు. మనము గమనించినప్పుడు చాలా మంది సంపాదించుకోవటానికి శ్రద్ధ, కూడబెట్టుకోవటానికి శ్రద్ధ, ఇండ్లు కట్టడానికి శ్రద్ధ చూపుతున్నారు, స్థలాలు కొనటానికి శ్రద్ధ చూపుతున్నారు. యేసుక్రీస్తును అడ్డు పెట్టుకొని సంపాదించుకున్నటువంటి సంపాదనలో ఎనికేసుకోవటానికి, లేక విలాసవంతమైన జీవితము జీవించటానికి చాలా ప్రయాసపడుతున్నారండి. కానీ పివి యోహాను గారికి ఉన్నటువంటి మనసు అది కాదు. పివి యోహాను గారికి ఉన్నటువంటి మనసు ఏంటంటే, నా క్రైస్తవత్వము బాగుండాలి, ప్రజలు క్రైస్తవులు బాగుండాలి, సేవ బాగా జరగాలి, ఎక్కడ కూడా ఏ దైవజనునికి ఏ ప్రాంతంలో కూడా అన్యాయం జరగద్దు, ఏ సంఘం మీద కూడా దాడి జరగద్దు అని పాటుపడేవారు ఎవరండి ఈ దినాలలో? అందరూ సంపాదించుకోవడానికి అలవాటు పడ్డారు, కూడబెట్టుకోవడానికి అలవాటు పడ్డారు. సేవకుడు అంటే చాలు, సంపాదన ఫుల్లు. ఇంకో విషయం మీరు గమనించాలి, బైబిల్కు విరోధం, వాక్యానికి విరోధం ఏంటంటే, ఎవరు కూడా వారికంటే ఎక్కువగా ఎదగద్దు. అది దేవుని మనసా అండి? బైబిల్ గ్రంథంలో వారసత్వం ప్రకారం సేవ జరిగిందా చెప్పండి? వారసత్వం ప్రకారం సేవ జరిగిందా? ఈ దినాలలో వారసత్వ ప్రకారం సేవ జరుగుతుంది. కానీ పివి యోహాను గారికి ఉన్నటువంటి మనసు అది కాదు. క్రైస్తవత్వం బాగుండాలి, దేవుని నామం మహిమపరచబడాలి, దేవుని కొరకు నేను పాటుపడాలి. ఎక్కడైనా అన్యాయం జరిగితే అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళేవారు ఎవరన్నా ఉన్నారండి? మన తెలంగాణలో కోట్లు కోట్లు ఎనకేసుకున్న వారు లేరా? కోట్ల సంపాదన కలిగిన వారు లేరా? కాలి కీ దింపి కారు స్టార్ట్ చేసుకొని వెళ్ళాలంటే వెళ్ళేవారు లేరా? కానీ ఎవరు వెళ్ళలే. ప్రవీణ్ పగడాల గారు చనిపోతే ఎవరు వెళ్ళలే. పెద్ద సంపాదన గలవారు ఎవరు అక్కడ కనపడలే, ఎవరి వాయిస్ అక్కడ వినబడలే. కానీ పివి యోహాను గారు పక్కకే ఉండి నడిపించాడు. ప్రియమైనటువంటి వారులారా, ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, సేవ అనేది ఎలా అయిపోయిందంటే, క్రైస్తవత్వం అనేది ఎలా అయిపోయిందంటే చాలా భయంకరమైన స్థితిలోకి దిగజారిపోయింది.
రోషం లేదు, దావీదుకున్న రోషం లేదు. చూడండి, గమనించండి, మోసే ఫరో ఇంట్లో ఎదిగాడు. ఫరో తర్వాత సంపాదన అంతా, ఆస్తి అంతా, సింహాసనము కూడా మోసే సొంతము కాబోతుంది. కానీ తన ప్రజలతో శ్రమ పడటానికి ఇష్టపడ్డాడు. ఐగుప్తు వైభవాన్ని వదిలిపెట్టాడు. PV Hohanu garu అంటారు, నేనున్నాను. ఎవరన్నా అంటారండి? కోట్ల డబ్బు కలిగిన వారు కూడా నేనున్నాను క్రైస్తవత్వానికి, నేనున్నాను, అన్యాయం జరిగితే నేను పాటుపడతాను, నేను కోర్టుకెళ్తాను, నేను సీఎంను కలుస్తాను, నేను ఎమ్మెల్యేను కలుస్తాను, నా క్రైస్తవత్వానికి న్యాయం జరగాలి, నా క్రైస్తవులు బాగుండాలి, దేవుని సంఘాలు బాగుండాలి అన్న మనసు ఎవరికి ఉందండి? ఎవరికి లేదు. ఇప్పటి వరకు నేను చూసినంత వరకు, విన్నంత వరకు ఆ మనస్సు ఎవరిలో కనబడతలేదు. కానీ PV Hohanu garu క్రైస్తవ సమాజం పట్ల చాలా శ్రద్ధ కలిగిన వ్యక్తి. కనుక నీ ముళ్ళు ఏం పోతుందండి? నీ ముళ్ళు ఏం పోతుంది? సేవ చేస్తానని ముందుకొచ్చిన వాణ్ణి ఎన్నుకోవాలన్నా వద్దా? సార్థం ఎక్కువ అయిపోయింది. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప. ఛీ, నీ పేరుకే గొప్ప, నీ క్రియలలో గొప్ప కాదు. క్రియలలో గొప్ప కావాలండి. క్రియలను బట్టి గొప్ప కార్యములు చెయ్యాలి. చూడండి, PV Hohanu garu నా క్రైస్తవ సమాజానికి నేను సేవ చేస్తాను, నా క్రైస్తవ సమాజానికి నేను పాటుపడతాను, ఈ యెషయా చెప్పినట్లుగా నేనున్నాను, నన్ను పంపండి అని అనేవారు ఎవరండి? అనేవారు ఎవరు? కుటుంబాన్ని వదిలిపెట్టి సమస్యనే సమస్య పట్లనే శ్రద్ధ చూపేవారు ఎవరున్నారు? ఎక్కడన్నా క్రైస్తవత్వం మీద సమస్య తలెత్తితే దాని పట్ల శ్రద్ధ వహించి అక్కడ పరిగెత్తి అక్కడ మరి వారి వీరితో వాదించడానికి ఈ దినాలలో శ్రద్ధ చూపేవారు ఎవరున్నారు? చూపించండి.
చూడండి, భయంకరముగా ఆ అజయ్ బాబు గారు జైల్లో వేయబడి బయటకు వచ్చి కూడా ఏమాత్రము సరము తగ్గకుండా క్రైస్తవ సమాజం పట్ల ఎంత పాటుపడుతున్నాడు. అలాంటి వారిని మనం ప్రోత్సహించాలి, అలాంటి వారి కొరకు ప్రార్థన చేయాలి, అలాంటి వారిని ముందుకు నడిపించాలి. కనుక మీరు గ్రహించండి, ఇప్పుడు నేను ముప్పై సంవత్సరాలు సేవలో ఉన్నాను, ముప్పై సంవత్సరాలు నేను చూసుకుంటూ వస్తున్నాను. కానీ క్రైస్తవత్వం పట్ల శ్రద్ధ చూపిన వారు, క్రైస్తవత్వానికి పాటుపడేవారు చాలా తక్కువ. నాకైతే ఇంతవరకు ఎవరు కనపాలి. సంపాదించుకోవటానికి ఇష్టపడుతున్నారు, కూడబెట్టుకోవటానికి ఇష్టపడుతున్నారు, కొనుక్కోవటానికి ఇష్టపడుతున్నారు, లేకుంటే మంచి స్థితిలో కనబడటానికి ఇష్టపడుతున్నారు. కానీ శ్రమ పడటానికి ఎవరు కనబడుతున్నారు చెప్పండి? నేనున్నానండి శ్రమ పడేవారు, శ్రమ పడేవాడిని అని ఒక్క కాల్ చేయండి. ఎంత భయంకరమైన సిగ్గుపడాలా, సిగ్గుపడాలి. దేవుని ప్రజల పట్ల మనం రిస్క్ తీసుకున్నప్పుడు సిగ్గుపడాలి. ఇంకా సేవ ఎందుకండి? నీ బోధ ఏం ఫలిస్తుంది? నీ బోధ క్రియలతో కూడినదై ఉండాలి, అప్పుడు నీ బోధ ఫలిస్తుంది. నీ ప్రవర్తన సమరయ సమరయునిలాగా ఉండాలి. కింద పడిపోయిన వ్యక్తి పట్ల శ్రద్ధ తీసుకునేవానిగా ఉండాలి. కానీ PV Hohanu garu చాలా శ్రద్ధ కలిగిన వ్యక్తి, క్రైస్తవత్వం పట్ల రోషం కలిగిన వ్యక్తి, క్రైస్తవత్వం పట్ల పని చేయటానికి నేనున్నాను అని చెప్పే వ్యక్తి. అతన్ని కాద కాదంటే కొంతకాలానికి మీ మనుగడ కొనసాగదు. క్రైస్తవులే నిన్ను అడ్డగించబోతున్నారు. ఇలాంటి వారే నీ సేవ నీ సేవక నీ సేవకు అడ్డు తిరగబోతున్నారు. కనుక మోషేను ముందు నడిపించాడు దేవుడు.
కనుక మోషే నడుపుదల చాలామందికి నచ్చలే, చాలా నష్టపోయారండి. ఈ దినాలు మంచి కావు. కనుక నాయకుడు కావాలి, ముందు నడిచేవాడు కావాలి, అలాంటి నాయకులు మనకు కావాలి. ఆ విధంగా క్రైస్తవత్వం పట్ల శ్రమ తీసుకొని ముందుకు నడిచేవారు కావాలి. అలాంటి వారిని ప్రోత్సహిస్తాం, అలాంటి వారితో ఏకీభవిస్తాం. నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.